శ్రీరామజయం. మనము ఇంతకుముందు క్రితం వీడియోలో పెద్దలకు మనం ఏ విధంగా వాటిని మనం వేడుకొనవచ్చు, ఏ విధమైనటువంటి పూజా కార్యక్రమం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మరి మీకు ఇంకొకటి, చాలామంది నారాయణ బలి అని, నారాయణ హోమం అని, అదే కొన్ని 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 కార్యక్రమాలు అనేవి కొన్ని చేయిస్తూ ఉంటారు. అది అవసరం లేదండి అందరికీ. అసహజ మరణాలు అయితేనే, అంటే సహజ మరణాల నుంచి వయసు రీత్యా చనిపోవడము, ఆరోగ్యరీత్యా అలా అట్లాంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. అసహజ మరణాలంటే మిమ్మల్ని ఎవరైనా హత్య గావించినా, లేకుంటే ఆయన సూసైడ్ చేసుకోవడం, అంటే ఆయన ఆత్మహత్య చేసుకోవడం కానీ, తదుపరి ఏదైనా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం కానీ, ఏదైనా తీరని కోరికలుండి చనిపోయినా కానీ, అంటే పిల్లల పెళ్ళిళ్ళు చూసుకోలేకపోయినా అట్లాంటివి అసహజ మరణాలకు మాత్రమే ఈ యొక్క నారాయణ బలి కానీ, ఈ హోమాలు కానీ, రుద్రం అన్నీ కూడా చేయించుకోవాలి. అంతేగాని అన్నింటికీ ఈ యొక్క పితృలకు మామూలుగా మనం పితృపూజ, పితృయజ్ఞం ఏంటి మన శ్రాద్ధకర్మలు, తర్పణాలు వదిలేస్తే సరిపోతుందండి. మీకు ప్రతి ఒక్కరి ఇంట్లో కొంతమందికి 3 పిండాలు ఉంటాయి, అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, అట్లాంటి అంతవరకు చేయించుకుంటే సరిపోతుంది. అంతేకాని నారాయణ బలి కానీ, నారాయణ హోమాలు కానీ, రుద్ర ఇవన్నీ కూడా అందరికీ మంచిది కాదు. అదేవిధంగా చెడు తిథుల్లో కనుక పోయి ఉంటే, చెడు తిథుల్లో కానీ లేదా నక్షత్రాల్లో కనుక పోయి ఉంటే మహారుద్ర హోమం అనేది ఒకటి ఖచ్చితంగా జరిపించండి. తర్వాత మీ ఇంటిని ఒకవేళ బ్రాహ్మణులు ఎవరైతే చెప్తే ఒక 3 నెలలు అట్లా చెప్తారు కదా, 6 నెలలు ఇంటిని క్లోజ్ చేసుకోవాలి, బంద్ చేసుకోవాలని అనుకున్నప్పుడు, తిరిగి చేసుకోవాలన్నప్పుడు మహారుద్ర హోమం కూడా చేయించుకోండి. ఇట్లాంటివి మీరు ఇలాంటి మరికొన్ని విషయాలు మీకు నేను ఈ యొక్క ఛానల్ ద్వారా నా యొక్క నెంబర్ తీసుకోండి, 9014781228. మీకు ఏమైనాను అవసరం ఉన్నను ఈ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో కానీ డైరెక్ట్ కాల్ కానీ మీరు కమ్యూనికేట్ కావచ్చును. మీరు విదేశాల్లో ఉండి లేక దూర ప్రాంతాల నుండి కొన్ని కార్యక్రమాలు చేసుకోలేనటువంటి వారు ఈ యొక్క నెంబర్ ద్వారా నన్ను సంప్రదించగలరు. సంప్రదించేటప్పుడు మీ యొక్క పెద్దలు అంటే చివరిగా చనిపోయినటువంటి వాళ్ళు తండ్రి, అదే చివరిగా చనిపోయినట్టు కొంతమంది డేట్స్ గుర్తుంటాయి మనకు, ఆ డేట్స్ కానీ టైము అవంటివన్నీ కూడా మాకు వాట్సాప్ చేయండి. అదేవిధంగా మీ యొక్క గోత్రనామాలు, ఇంటి పేరు, వారి పేరు, చనిపోయినటువంటి వారు, మీరేమవుతారు ఆయనకు, ఇవి కూడా మీరు ఎన్నో సంతానం. ఇప్పుడు కొంతమంది అన్నలు ఉంటారు, ప్రథమ పుత్రులు ఉంటారు, వాళ్ళు కూడా చనిపోయి ఉంటారు. అట్లా మీరు ఎన్నో సంతానం, ఇలాంటి విషయాలు. తర్వాత తదుపరి ఫీజులు, దీనికి అయ్యేటటువంటి ఖర్చులు కూడా మేము మీకు తెలియజేస్తాం. మరి ఒక విన్నపం, ఇది శాస్త్రం అందరికీ వెళ్ళాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. నారాయణ బలి అట్లాంటివి మళ్ళీ చెప్తున్నాను, అన్నిటికీ చేయకూడదు. ఎక్కడ పోయినా నారాయణ బలి అట్లా తప్పండి, అది చాలా తప్పు. దయచేసి మీరు ఇదన్నీ కూడా గమనించగలరు. శ్రీరామజయం.